Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. దేవుని పిలుపులో స్వతంత్రులుగా ఉండుటకు మనల్ని పిలిచిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకొని అనేక మాటలు బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడని, యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలిచాడని, చీకటిలో నుండి వెలుగులోకి మనల్ని పిలిచాడని, ఆయన కృప ద్వారా పిలిచాడని, ఆయన బిడ్డలుగా ఉండుటకు పిలిచాడని, పరలోకపట్టణంలో వారసులుగా ఉండటానికి పిలిచాడని, ఈ విధంగా అనేక మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం అందు ఈ దేవుని పిలుపు అనే అంశములో మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు మనం పిలువబడిన వారం అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనములో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరము కూడా స్వతంత్రులుగా ఉండుటకు మనం పిలువబడిన వారం. గలతీయుల సంఘం మాత్రమే కాదు, గలతీయులకు మాత్రమే కాదు, కానీ సర్వలోకములో ఉన్న ఆయన రక్తములో కడగబడి ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరము మనము స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడిన వారం. అసలు ఏంటి ఈ స్వతంత్రత? ఎందుకు ఈ అంశము మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వచ్చింది అంటే, నాలుగో అధ్యాయం 21వ వచనములో మనం జ్ఞాపకం చేసుకుంటే, ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారులారా, మీరు ధర్మశాస్త్రం వినుటలేదా? నాతో చెప్పుడి. దాసి వలన ఒకడు, స్వతంత్రాని వలన ఒకడు, ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగి ఉన్నారని వ్రాయబడి ఉన్నది కదా. ఇక్కడ అబ్రహాము గురించి 4వ అధ్యాయంలో ప్రస్తావిస్తూ అక్కడి నుంచి ప్రారంభమయ్యి 5వ అధ్యాయం 13వ వచనంలోకి వచ్చేసరికి స్వతంత్రత, స్వాతంత్ర్యం అనే మాటను, ఎవరు స్వాతంత్రం కలిగిన వారు, దేవుని బిడ్డలు ఏ విధంగా స్వాతంత్రం కలిగిన వారు. స్వాతంత్రం అనగా లోకంలో స్వేచ్ఛ, ఒక్కలుగా ఉండటము, ఇష్టం వచ్చినట్లు చేయటం అనే భావం కలుగుతుంది. కానీ ఇక్కడ పౌలు గారు ప్రస్తావించిన మాట, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడ్డారు అంటే ఏ రకమైన స్వతంత్రమో మాటలు మనము చదువుకుంటే మనకి అర్థమవుతుంది ప్రియులారా. ఇక్కడ అబ్రహాముకి ఇద్దరు సంతానం కలిగింది. ఒక సంతానమేమో దాసి వలన కలిగింది, ఇంకో సంతానమేమో స్వతంత్రాల వలన కలిగింది. 23వ వచనంలో అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టినవాడు. దాసి వలన ఎవరైతే పుట్టారో వాడు శరీర ప్రకారం పుట్టినవారు, స్వతంత్రాలుగా పుట్టినవారు వాగ్దానమును బట్టి పుట్టారు. ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్న ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు అని ఆయన ప్రస్తావిస్తూ అదే మాటను మనం కిందకు వచ్చినట్లయితే, ఒకటి సీనాయి కొండ సంబంధమైన దాస్యములో ఉండుటకు పిల్లలు కనెను. ఇది హాగరు. ఎవరు హాగరు అంటే దాస్యములో ఉండుటకు పిల్లలు కలిగిన వారు అబ్రహాముకు హాగరుకు పుట్టిన సంతానం. ఈ హాగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందు యెరూషలేములో దాని పిల్లలతో కూడిన దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. ఇది అబ్రహాముకు హాగరుకు కలిగిన సంతానమే దాసి వలన కలిగిన సంతానము. వీళ్ళకి స్వతంత్రత లేదు అనే మాటని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 26వ వచనంలో, 27వ వచనంలో డైరెక్ట్ గా మనం చదివితే, ఇందుకు కనని గొడ్రాలా సంతోషించుము, ప్రసవ వేద పడని దాన బిగ్గరగా కేకలు వేయము, ఏలయనగా పెనిమిటి వలన గాని పిల్లలు కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువై ఉన్నారని రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వాడిని ఎలాగూ హింస పెట్టునో ఇప్పుడు అలాగనే జరుగుతున్నది. ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది? దాసి దాని కుమారుని వెళ్ళగొట్టును, దాసి కుమారుడు స్వతంత్రాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు కాక. సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమే కాని దాసి కుమారులము కాము. ఇది స్వాతంత్రము గురించి ఇక్కడ రాయబడిన మాట. ఇప్పుడు మనం ఏ విధంగా స్వాతంత్రం కలిగిన వారము, మనం ఏ విధంగా స్వాతంత్రముగా ఉండుటకు మనం పిలువబడిన వారము, స్వతంత్రులుగా ఉండుటకు మనం పిలువబడిన వారము 5వ అధ్యాయం ప్రారంభం నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. ఈ స్వాతంత్రం, ఏ స్వాతంత్రము? అబ్రహాము హాగరుకు దాసికు పుట్టిన సంతానం ద్వారా కాకుండా మనము ఇస్సాకు ద్వారా ఇక్కడ మనం చదువుకున్న మాటలో మనం చదివినట్లయితే 27, 28, 29, 30 వచనాల్లో మనం చదువుకున్నట్లుగా మనము స్వతంత్రులుగా మనం వచ్చాం. ఏ విధంగా స్వతంత్రులుగా వచ్చామంటే 5వ అధ్యాయం మొదటి వచనంలో ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఇది ప్రధానమైన మాట. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఒకప్పుడు మనందరము అవిధేయులుగా దేవునికి విరోధంగా ఉన్నాం. ఏ విధంగా ఉన్నామంటే ఇక్కడ చదువుకున్న మాట ప్రకారం అక్కడ ఉన్న వాళ్ళందరూ ధర్మశాస్త్రానికి లోబడిన వారుగా చూస్తూ ఉన్నాం. క్రీస్తు అయితే మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రిందకు చిక్కుకొనకుడి. స్వతంత్రము అనగా సాతాను బంధకముల్లోంచి విడుదల కలిగించటమే, అంధకార సంబంధమైన క్రియల్లోంచి విడుదల కలిగించటమే, పాప సంబంధమైన క్రియల్లోంచి విడుదల కలిగించటమే. మనందరం ఒకప్పుడు సాతాను బంధకముల్లో చిక్కుకునే వారం. లేఖన భాగంలో మనం చూసినట్లయితే మనము జిగటగల దొంగ ఊబిలో చిక్కుకున్న వారము, పాపములో చిక్కుకున్న వారము, అవిధేయములో ఉండిన వారము, అంధకార సంబంధమైన క్రియలతో కొట్టుమిట్లాడుతూ ఉండిన వారము. ముఖ్యంగా సాతాను మనకు అధిపతి, ఈ లోక అధిపతి అని మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం. ఈ లోకాధిపతి సాతాను, సాతాను అధిపతి కింద మనము స్వతంత్రముగా లేకుండా, మనకి స్వేచ్ఛ లేకుండా మనము పాపములో కొట్టుమిట్లాడుతూ ఉండగా క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి స్థిరముగా మనం నిలవాడి స్వతంత్రులుగా చేసి ఆయనలో నిలబెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో అర్పించి ఆయన మరణించి తిరిగి లేచుట ద్వారా, ఆయన మరణ పునరుద్ధానం అయిపోయింది ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకి స్వతంత్రత దయచేశాడు దేవుడు. అలాంటి స్వతంత్రత దయచేసిన దేవుడు, స్వతంత్రంగా ఉన్న మనము ఆయనలో నిలిచి తిరిగి మళ్ళీ దాస్యపు కాడి క్రింద, తిరిగి మళ్ళీ పాపపు కాడి కింద, తిరిగి మళ్ళీ సాతాను కాడి కింద మనము చిక్కుకొనకూడదని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వల్ల మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ధర్మశాస్త్రానికి సంబంధించిన అంశము చెబుతూ స్వాతంత్రం అనే మాటని ప్రస్తావించినట్లుగా చూస్తూ ఉన్నాం. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢంగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులని తీర్చబడువాడెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు. చూసారా ఎంత డైరెక్ట్ గా మీరు ధర్మశాస్త్రం వల్ల ఒకవేళ నీతిమంతులుగా తీర్చబడ్డారనుకుంటే, ధర్మశాస్త్రం వల్ల మీరు స్వతంత్రులుగా అయ్యారనుకుంటే, ధర్మశాస్త్రం వల్ల మీరు సాతాను బంధకము నుంచి విడుదల కలిగారు అనుకుంటే, ధర్మశాస్త్రం వల్ల మీరు నరకము నుంచి విడుదల కలిగారు అనుకుంటే, మీరు వేరు చేయబడిన వారే. ఎందులోంచి వేరు చేయబడిన వారు? లోకంలో నుంచి వేరు చేయబడిన వారు కాదు, క్రీస్తులో నుండి మీరు బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు. కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఎలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగును నిరీక్షణ సఫలమగు ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. యేసు క్రీస్తు నందున్న వారికి సున్నతి పొందుట యందేమి, యేసు క్రీస్తు నందున్న వారికి సున్నతి పొందుట యందేమి లేదు, పొందకపోవుట యందు ఏమీ లేదు. కానీ దేవుని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. కాబట్టి ఈ మాటలన్నీ చెప్పుకుంటూ వస్తూ మీరు స్వతంత్రులుగా ఉండటానికే పిలువబడ్డారు. మీరు తిరిగి దాస్యం కింద ఉండటానికి మీరు పిలువబడలేదు. తిరిగి మీరు సాతాను కింద ఉండటానికి మీరు పిలువబడలేదు. తిరిగి మీరు ధర్మశాస్త్రం ఆచరించటానికి మీరు పిలువబడలేదు. కానీ మూడవ వచనంలో అదే చదువుతున్నాం కదా, ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడనై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నానని చెబుతూ ఆయన ఏ విధంగా ఆయన వివరిస్తూ 11వ వచనంలో, సహోదరులారా, సున్నతి పొందవలనని నేను ఇంకనూ ప్రకటించుచున్న ఎడ్ల ఇప్పటికీ హింసింపబడినేలా ఆ పక్షమునే సిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును కదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తామును ఛేదించుకునుట మేలు. కాబట్టి సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం స్వతంత్రులుగా ఉన్నవారు. ఇప్పుడు మనకిచ్చిన దేవుడిచ్చిన ఒక గొప్ప ధన్యత, మనం సాతాను నుంచి విడుదల పొందిన వారం, పాపము నుంచి విడుదల పొందిన వారం, అంధకార సంబంధమైన క్రియల నుంచి విడుదల పొందిన వారం, నరకము నుంచి మనం విడుదల పొందిన వారం. ఆ విధంగా దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. క్రీస్తు వారిగా ఉండటానికి మనల్ని పిలిచాడు, స్వతంత్రులుగా ఉండటానికి పిలిచాడు, పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు, దేవుని వారిగా ఉండటానికి మనల్ని పిలిచాడు. అలాంటి స్వతంత్రత అనుగ్రహించి స్వతంత్రులుగా ఉండటానికి మనం పిలిచిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. స్వతంత్రులుగా ఉండుటకు మమ్మల్ని పిలిచినందుకు మీకు స్తోత్రములు వందనములు. ఒకప్పుడు మాకు ఈ స్వతంత్రం లేదు నాయన, సాతాను కాడి కింద మేము ఉండిన వారం. ఇప్పుడైతే మాకు విడుదల కలుగు చేసి మమ్మల్ని స్వతంత్రులుగా మమ్మల్ని చేసినందుకు, స్వతంత్రులుగా ఉండుటకు మమ్మల్ని పిలిచినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.